హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో బిస్కెట్లు తయారు చేసుకుందామండి. ఈ బిస్కెట్లు తయారు చేసుకోవడం కోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒకటిన్నర కప్పు వరకు పంచదార తీసుకొని ఇందులో ఒక నాలుగైదు యాలకులు వేసుకొని మూత పెట్టుకొని వీలైనంత మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. మీరు ఏదైనా ఒక కప్పు కానీ లేదా గ్లాస్ కానీ కొలతగా తీసుకొని పెట్టుకోండి. అన్నిటినీ కూడా అదే కప్పుతో వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఏ కప్పుతో మనం పంచదార తీసుకున్నామో ఆ కప్పుతో ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటాయండి. మీరు నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పంచదార పొడి ఉంది కదండి, ఆ పొడిని కూడా గిన్నెలో వేసేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పంచదారను నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు గోరువెచ్చటి నీళ్లు పోసుకోవాలండి. గోరువెచ్చని నీళ్లు పోయడం వల్ల బిస్కెట్లు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకటిన్నర కప్పు పంచదార, పావు కప్పు గోరువెచ్చని నీళ్లు, అలాగే ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా బాగా ఈ విధంగా కలుపుకోవాలండి. పంచదార పొడి అనేది బాగా కరిగిపోవాలి. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నానండి. మీరు ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండితో అయినా కూడా ఈ బిస్కెట్లు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గోధుమ పిండి వేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలండి. మీకు ఒకవేళ పలచగా ఉన్నట్టు అనిపిస్తే కనుక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు గోధుమ పిండి వేసుకోండి. ఇందులో ఇంకా ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. మీకు అవసరమైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండి వేసుకొని ఈ విధంగా మన చపాతీ ముద్ద కలిపినట్టు ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఈ విధంగా మనం చపాతీ ముద్దలాగా పిండిని కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ పిండిని రెండు భాగాలుగా డివైడ్ చేసుకుందామండి. ఇక్కడ ఒక భాగం తీసుకొని ఇలా రౌండ్గా బాల్లా చేసుకొని కొంచెం పొడిపిండి చల్లుకుంటూ వీటిని మనం చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. ఒకవైపునే ఒత్తుకోవాలండి, రెండో వైపుకు తిప్పి ఒత్తుకుంటే బిస్కెట్లు అనేవి అంత టేస్టీగా ఉండవు, కొంచెం గట్టిగా ఉంటాయండి. అలా కాకుండా ఒకవైపునే ఈ విధంగా చపాతీలా చేసుకోవాలి. ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత ఇలా మొత్తం కూడా మడతల్లాగా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని మొత్తం రౌండ్గా కూడా బాల్లా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ పొడిపిండి చల్లుకుంటూ చపాతీలా ఒత్తుకోవాలి. కొంచెం మందంగా అయితే ఉండాలండి, హాఫ్ ఇంచు మందంతో ఒత్తుకోవాలి. మరీ పలచగా ఒత్తామనుకోండి మనం చేసుకునే బిస్కెట్లు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయండి, చెక్కల్లాగా. అలాగే మరీ మందంగా ఒత్తుకుంటే లోపల పిండి పిండిగా ఉంటాయి. హాఫ్ ఇంచు తేడాతో ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకోవాలి. తర్వాత ఏదైనా ఒక బాటిల్ మూత కానీ ఏదైనా ఒక గ్లాస్ కానీ తీసుకొని ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో బిస్కెట్లు అనేవి తయారు చేసుకోవాలి.
నేనైతే ఇక్కడ వాటర్ బాటిల్ మూత తీసుకొని ఈ విధంగా బిస్కెట్లు అనేవి తయారు చేసుకుంటున్నాను. మీకు మీరు నచ్చిన షేప్లో బిస్కెట్లు అనేవి తయారు చేసుకోవచ్చు. ఈ చపాతీ మొత్తాన్ని కూడా ఈ విధంగా తయారు చేసుకొని ఇప్పుడు ఇలా తయారు చేసుకుని ఈ బిస్కెట్లను తీసి వేరే ప్లేట్లో వేసుకుందాము. చూడండి, ఇంత మందంతో అయితే ఉండాలండి, మరీ పలుచగా అయితే చేసుకోవద్దు. ఇలా తయారు చేసుకున్న ఈ బిస్కెట్లన్నిటినీ కూడా తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే ఇలా మిగిలిన పిండి ఉంది కదండి, ఇదేం వేస్ట్ అవ్వదండి. ఈ పిండిని కూడా మొత్తం మళ్ళీ కలుపుకోవాలి. ఇలా ఒక ముద్దలా కలుపుకొని ఇన్న అక్కడ కొంచెం పిండి మిగిలి ఉంది కదండి, ఆ పిండిలో ఈ మిగిలిన పిండి కూడా కలిపేసుకొని మొత్తం కూడా బాల్లా రౌండ్గా చేసుకోవాలి. చేసుకొని ఈ పిండిని కూడా పైన పొడి పిండి చల్లుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చపాతీని కొంచెం మందంగా చేసుకోవాలండి. మరీ పల్చగా చేశారనుకోండి బిస్కెట్లు అనేవి చెక్కల్లాగా గట్టిగా ఉంటాయి. ఇలా చేసుకొని వాటన్నిటిని కూడా ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వకూడదండి, కొంచెం మీడియంగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ బిస్కెట్లన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం అసలు పెట్టొద్దు. ఈ బిస్కెట్లన్నిటినీ కూడా మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే తయారు చేసుకోవాలండి. ఇలా ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే గెరిటె పెట్టకూడదండి. ఒక టూ మినిట్స్ ఉంటే అవే వాటంతట అవే పైకి తేలి వస్తాయి. అలా పైకి తేలి వచ్చిన తర్వాత మాత్రమే ఇలా గరిటె పెట్టి మరొక వైపుకు తిప్పుకోవాలి. మీరు కనుక హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసినట్లయితే ఈ బిస్కెట్లు అనేవి పగిలిపోతాయండి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్తీగా చాలా రుచిగా కూడా ఉంటాయండి. ఇలా ఫ్రై అయితే సరిపోతాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక బౌల్లో వేసుకోండి. అలాగే ఇంకా కొన్ని బిస్కెట్లని రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా అదే విధంగా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి బిస్కెట్లు అయితే రెడీ అండి. వేడి మీద కొంచెం మెత్తగా ఉన్నట్టుంటాయండి, చల్లారిన తర్వాత చాలా టేస్టీగా ఉంటాయి.
కిందకి పెట్టు కొంచెం.
చూడండి, ఎంతో రుచిగా ఉండే గోధుమ పిండి బిస్కెట్లు అయితే రెడీ. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.